2019కి ముందు రాజానగరం నియోజకవర్గమంటే గుంతలతో నిండిన రోడ్లు, గోదావరి పక్కనే ఉన్నా కానీ నీరు అందని పొలాలు, మౌలిక వసతులు సరిగ్గా లేని ఊర్లు. కానీ 2019 తర్వాత రాజానగరం నియోజకవర్గమంటే సీసీ రోడ్లు, డ్రైన్లు, వీధి లైట్లు, వాటర్ ట్యాంకులతో కళకళలాడుతోన్న గ్రామాలు, ప్రతి పంటకు అందుతున్న నీరుతో మెరిసిపోతున్న పొలాలు, ఆనందోత్సాహంతో మురిసిపోతున్న రైతులు, ఎనలేని అభివృద్ధిని చూస్తూ ఎప్పుడూ అందుకోని సంక్షేమాన్ని అందుకుంటూ గతంలో ఎన్నడూ లేనంత ధైర్యంగా, ఆనందంగా, ప్రశాంతంగా జీవిస్తున్న ప్రజలు. రాజానగరం నియోజకవర్గాన్ని అంధకారము నుంచి అభివృద్ధిలోకి తెచ్చింది మన ఇంటి పెద్ద కొడుకు Jakkampudi Raja.
మాకు పెన్షన్ వస్తుంది. ఎమ్మెల్యేగా మళ్ళీ రాజాబాబే కావాలి.
ఆరోగ్యశ్రీ వల్ల మన డెల్టాలో ఆపరేషన్ చేయించుకున్నానండి. అన్ని కూడా చాలా బాగా చేస్తున్నారండి. మందులు మీకు ఏమైనా ఇక్కడ దొరకపోయినా, ఏమి వైద్య సదుపాయం లేకపోతే ఇంకో డాక్టర్ దగ్గరికి కూడా తీసుకెళ్తామని చెప్పారండి.
మళ్ళీ ఎమ్మెల్యే గారే రావాలంటే బాబు, ఆ మహారాజు రావాలి. ఆ మహారాజు వస్తే మాకు కూడా లేదు.
మళ్ళీ మొత్తం ఏంటంటే దూసుకుంటూ వచ్చేస్తానండి. ఇంకా ఆయనకి అడ్డేం లేదు. గలాస్ కానీ గిలాస్ కానీ ఏది అడ్డు ఉండదు. ఇంకా పెద్ద కొడుకులాగా ప్రతి ఇంటికి ఎస్ఐపేటలో అన్న రేపు రావాలంటే పరిగెట్టుకుంటూ వచ్చేస్తున్నాడు. ఇలాంటి ఎమ్మెల్యే మనకి ఎక్కడ దొరకడండి.
రాజాబాబు గారే మాకు ఎమ్మెల్యేగా కావాలండి. ఆయనే పథకాలు గట్టా బాగా ఇస్తున్నారండి. అలాగే ఇచ్చిన దాతలేడండి ఎన్నాళ్ళ నుంచి.
మా రాజానగరం నియోజకవర్గంలో మళ్ళీ Jakkampudi Raja గారే ఎమ్మెల్యేగా రావాలి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారే రావాలి.
మాకు రేషన్ కానీ పెన్షన్ కానీ మాకు కొంప కొంపకు వచ్చేస్తున్నారు. మాకు రాజాబాబు గారు ఎమ్మెల్యే నెగ్గిన కానీ మాకు ఏ లోటు లేకుండా బ్రహ్మాండంగా కాలం గడుపుతుంది. మాకు రావాల్సింది అక్కడ ముఖ్యమంత్రి జగన్ అవ్వాలి, ఇక్కడ మా నియోజకవర్గానికి ఎమ్మెల్యే రాజాబాబు కావాలి.
మళ్ళీ మాకు Jakkampudi Raja గారు ఎమ్మెల్యేగా రావాలని కోరుకుంటున్నామండి. ఆయన వర్తించిన పథకాలన్నీ కూడా మేము అందుకున్నాము. మాకు మళ్ళీ రాజా గారు రావాలని కోరుకుంటున్నామండి.
నాకు చేయూత డబ్బులు పడ్డాయండి. చేయూత తర్వాత 45 సంవత్సరాల డబ్బులు పడ్డాయి. ఈ ఎమ్మెల్యే గారు వచ్చిన కాడి నుంచి వీటికి అన్ని అందంగా ఉంటున్నాయండి. మళ్ళీ మళ్ళీ ఆయన కావాలని కోరుకుంటున్నామండి.
Rajanna once more, once more, once more, మళ్ళీ మళ్ళీ ఆయనే వన్స్ మోర్. ఇంకా
జగనన్న బాటలోనే మన రాజానగరం అభివృద్ధి రథసారథి ఎమ్మెల్యే Jakkampudi Raja గారు కూడా అనుక్షణం ప్రజా శ్రేయస్సు కోసం పరితపిస్తున్నారు. 40 ఏళ్లలో ఎన్నడూ చూడలేని అభివృద్ధిని ఎమ్మెల్యే Jakkampudi Raja గారు 4 ఏళ్లలో చేసి చూపించారు. అక్షరాల 1158 కోట్ల రూపాయలు ఖర్చు చేసి రాజానగరం నియోజకవర్గ రూపురేఖలు మార్చారు ఎమ్మెల్యే Jakkampudi Raja గారు. ప్రతి ఇంటికి గోదావరి నీటిని త్రాగునీరుగా అందించాలనే దృఢ సంకల్పంతో 215 కోట్లు ఖర్చు పెట్టి పట్టు విడవని విక్రమార్కుడిలా పనిచేసి నియోజకవర్గంలోని ప్రతి ఇంటికి గోదావరి నీటిని త్రాగునీరుగా అందిస్తున్నారు. 60 కోట్లతో కలవచర్ల ఇండస్ట్రియల్ పార్క్, 91.1 కోట్ల రూపాయలతో బొబ్బిల్లంక రివర్స్ పంపింగ్ స్కీమ్, గత టీడీపీ ప్రభుత్వంలో కనీసం మరమ్మతులకు కూడా నోచుకోని సీతానగరం రోడ్డుని 104 కోట్ల రూపాయలతో 4 లైన్ల రోడ్డు కింద మార్చి చరిత్రలో నిలిచిపోయే ఘట్టానికి తెరలేపారు ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారు. ప్రభుత్వ పాఠశాలలను కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా రూపొందించాలని నిశ్చయించుకున్నారు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వారి ఆశయంతో మొదలైన నాడు నేడు పథకం కింద నియోజకవర్గంలోని పాఠశాలలను 83.59 కోట్లు ఖర్చు పెట్టి ఆధునీకరణ చేశారు. జల జీవన్ మిషన్ మంచినీటి ట్యాంకుల కోసం 66.84 కోట్లు, గ్రామాల్లోని సీసీ రోడ్లు, డ్రైన్ల కోసం 80 కోట్లు, ఇలా ఒకటేంటి సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, ప్రాథమిక వైద్యశాలలు, అగ్రికల్చర్ ల్యాబ్లు, కరెంటు సబ్ స్టేషన్లు, ప్రతి ఊరికి ఆర్టీసీ బస్సు సదుపాయం, ఇలా ప్రతి రంగంలో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి శభాస్ జక్కంపూడి అనిపించుకున్నారు. 1146 కోట్ల రూపాయలతో ప్రజలకు మునుపెన్నడు అందని సంక్షేమాన్ని అందించారు. ఆసరా, అమ్మఒడి, జగనన్న చేదోడు, క్రాప్ ఇన్సూరెన్స్, కాపు నేస్తం, రైతు భరోసా, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, వైఎస్ఆర్ పెన్షన్ కానుక, సున్నా వడ్డీ రుణాలు, ఇలా చెప్పుకుంటూ పోతే రాజానగరం నియోజకవర్గాన్ని విద్య, వైద్యం, ఉపాధి, వ్యవసాయం, పారిశ్రామిక, పర్యాటకం, ఆధ్యాత్మికం, ఇలా అన్ని రంగాలలో అగ్రగామిగా నిల్చోబెట్టారు మన జక్కంపూడి రాజా గారు. ఒక్క ఓటికి ముగ్గురు పనిచేస్తామని చెప్పిన మాటను సార్థకం చేస్తూ జక్కంపూడి కుటుంబమంతా ప్రజాసేవలోనే నిమగ్నమై ఉంటున్నారు. ఇంకో పక్క జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషన్ ద్వారా ఆరోగ్య రాజా నగరమని, అక్షయ సంజీవని అని ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంది మన జక్కంపూడి కుటుంబం. 1146 కోట్ల రూపాయలతో సంక్షేమం, 20,178 మంది లబ్ధిదారులకు ఇళ్ల స్థలాలు, తన మన భేదం లేకుండా అందరికీ వైద్య సేవలు. ఈ 4.5 ఏళ్లలో జక్కంపూడి రాజన్న తొక్కని గడపలేదు, తాకని గుండె లేదు. అందుకే అందరి నోట ఒకటే మాట, మళ్లీ జగనే కావాలి, మన జక్కంపూడే రావాలి. 2024 Rajanna once more.
2024 Rajanna once more.
2024 Rajanna once more.
మళ్ళీ మళ్ళీ మాకు రాజా గారు ఎమ్మెల్యేగా కావాలండి.
2024 Rajanna once more.
2024 Rajanna once more.
2024 Rajanna once more.
2024
Rajanna once more. 2024 Rajanna once more.
2024 Rajanna once more.